బా ఎక్సలెంట్ ఉంది కొంచెం. Hi friends, welcome back to Santhu Yashu Official YouTube channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పెసరపప్పు. ఈ రెసిపీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు నా దగ్గర చూసి నేర్చుకొని మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. బీరకాయ పెసరపప్పు కావాల్సిన పదార్థాలు: బీరకాయలు, పెసరపప్పు కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను, పచ్చిమిర్చి 3, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, అండ్ ఇక్కడ ఆయిల్, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, కొత్తిమీర అండ్ ఎండుమిర్చి. ఓకే, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గ్యాస్ ఆన్ చేసుకుంటున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. ఫస్ట్ కడాయి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్. దగ్గరకు వచ్చి చూపి అయ్యా పోపు దినుసులు తెలియదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి 2, కొంచెం తాలింపు గింజలు కొన్ని. ఇవి చట్పట అన్న తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే పిడికెడు కరివేపాకు, తాలింపులోనే కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై అవ్వనిద్దాం. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. త్వరగా ఫ్రై అవుతుంది. తర్వాత మూత తీసి చూసుకుందాం. బాగా ఫ్రై అయ్యాయి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు తగినంత, పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. పచ్చివాసన పోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకున్న బీరకాయలు వేసుకుందాం.
ఈ బీరకాయలు వచ్చేసి హాఫ్ కేజీ అన్నమాట. దాన్ని బాగా కలగలుపుకోవాలి. దానికి తగినట్టు పప్పు తీసుకొని నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. కొంచెం సేపు మూత పెట్టుకుందాం, ఇవి కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఓకేనా? మినిట్స్ తర్వాత మూత తీసుకుంటే ఇలా కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి. సో ఈ టైంలోనే మనం ఈ పెసరపప్పు నానబెట్టుకున్నది కూడా వేసేసుకుందాం. ఎందుకంటే పెసరపప్పు కూడా కొంచెం ఉడకాలి కదా, ఫ్రై అయ్యి ఉడుకుతుంది కాబట్టి ఇది కూడా వేసేసుకుందాం. కలుపుకుందాం. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే అప్పుడు ముక్కలకు బట్టి బాగా ఉడుకుతాయి. కొద్దిసేపు మూత పెట్టుకుందాం ఒక 5 మినిట్స్. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఇలా కుక్ అయిపోయింది, అడుగంటుతుంది అంతా, అంటే ఇలా వాటర్ అంతా. ఇప్పుడు మనం వాటర్ పోసుకొని ఉడికించాలి. కారం వేస్తున్నా తర్వాత. మేమైతే కొంచెమే తింటాం, మా త్రిలోకి కోసం మేము తక్కువ వేసుకుంటాం చాలా కారం. మీరైతే మీ కారం మీరు ఎంత తింటే దానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు కారం వేసుకున్న తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత వాటర్ పోసుకుందాం. పప్పు ఉడకాలి కదా, సో వాటర్. ఇది మీరు పక్కా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. బీరకాయ చాలా వెరైటీస్ చేసుకుంటారు, ఎగ్ చేసుకుంటారు, ఇలా పెసరపప్పులు వేసుకుంటారు. ఉట్టిదైతే తినలేము, ఇలా ఏమైనా వేసుకుంటే బాగుంటుంది. సో పక్కా ట్రై చేయండి. ఇది కొంచెం సేపు ఉడకనిద్దాం మనం మూత పెట్టుకొని. మూత తీసి చూసుకోండి అప్పుడప్పుడు మధ్యలో ఉడికిందా లేదా అని. సో ఇప్పుడు మనకైతే ఉడికింది. పెసరపప్పు ఇట్లనే ఉంటుంది, కొంచెం అట్లుంటేనే టేస్ట్ బాగుంటుంది. బాగా ఉడకాల్సిన అవసరం లేదు, ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఎందుకంటే పప్పు మళ్ళీ వాటర్ మొత్తం పీల్ చేసుకొని దగ్గరకు అయిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది అంతే. మన వేడి వేడి బీరకాయ కర్రీ రెడీ అయిపోయింది, బీరకాయ పెసరపప్పు. సో ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇప్పుడు నేను వేసుకొని తిని చూపిస్తాను, ఓకేనా?
అన్నం వేసుకొని, అన్నం కూడా మాది వేడిగానే ఉంది, నా మూతి కాలుతుందేమో. దగ్గర రండి ఫ్రెండ్స్, చూడండి. వేడి వేడి బీరకాయ పెసరపప్పు. కొంచెం సాల్ట్ తక్కువైంది, కిర్రాకుంది. మీరు కూడా తినండి ఒక ముద్ద. చేతులు కాలుతుంది ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Bye friends.